అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి గురో కృపాలో కృపయా వదైత విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌకా. జగద్గురు శంకరాచార్యుల వారు శిష్యులకు అందించిన దివ్య సందేశము. మానవులు తరించాలంటే గురుదేవా, అపారమైనటువంటి సంసార సముద్రమును దాటాలంటే ఏమైనా మార్గము ఉన్నదా? పారము అంటే ఒడ్డు, అపారము పారము లేని ఒడ్డు, తీరము లేనటువంటి సముద్రమైనటువంటి సంసారమును దాటాలంటే, అంటే సముద్రమునకు ఒక ఒడ్డు ఉంది కానీ సంసారం అనే సముద్రానికి ఒడ్డు లేనటువంటిది. ఈ ఒడ్డు లేనటువంటి సంసార సముద్రాన్ని దాటాలంటే ఏమైనా అవకాశం ఉన్నదా?